రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచే వందను బట్టి వందనాలు చెల్లిస్తా ఉన్నాం. నీవు చూపిన కృపను బట్టి, నీవు చూపిన కనికరాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా. ఉదయకాల సమయం అంతటిలో తండ్రి ప్రయాణాల్లో కాపుదలనిచ్చావు ప్రభువా, వాహనాలకు భద్రతనిచ్చావు, నీకు వందనాలు ప్రభువా. సుదూర ప్రాంతాలు ప్రయాణం చేసి క్షేమముగా మా గృహాలకు చేరడానికి నీ కృప చూపించావు, అందును బట్టి నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయం అంతా వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు ప్రభా, ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరికీ తండ్రి వారు చేస్తున్నటువంటి పనులు పనిలో జ్ఞానం ఇచ్చి నడిపించావు, నీకు వందనాలు. తెలివినిచ్చావు, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవాని స్తోత్రములు, కనికరం గల దేవాని స్తోత్రములు, దయగల దేవాని స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయం అంతటిలో నీ కృప, నీ కాపుదలిచ్చినందుకు నీకు వందనాలు యేసయ్యా, నీ స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మంచి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నా. అనేక ఆలోచనలు, అనేక తలంపులు, అనేక ఉద్దేశాలతో ఉన్నటువంటి మా మనస్సులకు ప్రభువ నెమ్మదినివ్వండి ప్రభా. మా ఆలోచనలకు కావలనిమ్మని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. అలసిపోయిన మా శరీరాలకు దేవా మంచి నిద్రనిమ్మని అడుగుతా ఉన్నాను. ఈ రాత్రికాల సమయంలో మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువ క్షేమముగా ఉంచమని అడుగుతా ఉన్నాం. ఎటువంటి ఆపద సంభవించకుండా, ఎటువంటి కీడు దేవా తండ్రి సంభవించకుండా నీ రెక్కల చాటున భద్రపరచండి యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. కనికరము గల దేవాని స్తోత్రములు యేసయ్యా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. దయగల దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు ప్రభా. ఈ రాత్రికాల సమయం అంతా నీ కాపుదలనివ్వండి ప్రభువా, నీ భద్రతలో ఉంచమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు ప్రభువా. దేవాతండ్రి ఎటువంటి కలత లేకుండా ప్రభువ మంచి నిద్రను మాకు అనుగ్రహించండి యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి పరిశుద్ధ కుటుంబ సమస్యల చేత బాధపడుతున్న వారి కొరకు ప్రార్థిస్తా ఉన్నాం తండ్రి. కుటుంబంలో దేవ ఐక్యతను దయచేయండి. కుటుంబ సభ్యుల మధ్య దేవా తండ్రి ప్రేమ, సమాధానము, నెమ్మది దయచేయమని అడుగుతా ఉన్నాను దేవాని స్తోత్రములు. కలత చెందిన హృదయాలను ప్రభువా దేవాతని ప్రేమతో నింపమని అడుగుతా ఉన్నాను ప్రభువా. మనశ్శాంతి లేనటువంటి వారికి శాంతిని దయచేయమని అడుగుతా ఉన్నాను. భార్య భర్తల మధ్య ఐక్యత దయచేయండి, పిల్లల మధ్య ఐక్యత దయచేయండి ప్రభువా. కుటుంబ సభ్యులందరూ ప్రభువా ప్రేమ కలిగి, సమాధానము కలిగి, నెమ్మది కలిగి ఉండటానికి నీవే కృప చూపించండి. కుటుంబాలలో ఉన్నట్టు ప్రతి విధమైన శోధన నుంచి విడుదల దయచేయండి. కుటుంబాలలో ఐక్యత దయచేయండి. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకుని ప్రతి ఒక్కరిని నీ కృపతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.